పండ్ల వ్యాపారాన్ని ప్రారంభించడం అంటే ఒక సరికొత్త ప్రయాణం. మొదట మార్కెట్ పరిశోధన చేయాలి. మీ ప్రాంతంలో ఏ పండ్లు ఎక్కువగా అమ్ముడవుతున్నాయో తెలుసుకోండి. తర్వాత నాణ్యమైన పండ్ల సరఫరాదారులను కనుగొనండి. నమ్మకమైన సరఫరాదారులు మీ వ్యాపారానికి కీలకం. అంతేకాకుండా మీ వ్యాపారానికి ప్రత్యేకత ఇవ్వండి. పండ్ల కూరగాయలతో కాంబినేషన్ చేసి ప్రత్యేక ప్యాకేజింగ్ చేయండి. ఆన్లైన్ మార్కెటింగ్ కూడా చాలా ముఖ్యం. సోషల్ మీడియా ద్వారా మీ ఉత్పత్తులను ప్రాచుర్యం చేయండి. అంతిమంగా కస్టమర్ సేవపై దృష్టి పెట్టండి. మీ కస్టమర్లకు మంచి అనుభవం అందించడం ద్వారా వారు మళ్లీ మళ్లీ మీ వద్ద వస్తారు. ఈ విధంగా పండ్ల వ్యాపారాన్ని విజయవంతంగా ప్రారంభించవచ్చు. పండ్ల వ్యాపారం ప్రారంభించడం సులభం, కానీ విజయవంతంగా నడపడం కొంత ప్రణాళికతో కూడిన పని. ఈ క్రింది దశలను పాటించి మీ పండ్ల వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మార్కెట్ అధ్యయనం చేయండి. పోటీదారులు, మీ ప్రాంతంలో ఉన్న ఇతర పండ్ల వ్యాపారాల గురించి తెలుసుకోండి. డిమాండ్, ఎక్కువగా డిమాండ్ ఉన్న పండ్లు, ఆపిల్, మామిడి, కరివేపాకు పండ్లు మొదలైనవి గుర్తించండి. కస్టమర్ ప్రాధాన్యత, స్థానికంగా నచ్చిన పండ్లు లేదా ప్రత్యేకమైన పండ్లు ఏవైనా ఉంటే తెలుసుకోండి. ప్రదేశం ఎంచుకోవడం, రద్దీగా ఉండే ప్రాంతాల్లో వ్యాపార స్థలం తీసుకోండి. ఉదా బస్టాండ్లు, మార్కెట్ యార్డులు. కూల్ స్టోరేజ్ లేకుండా పండ్లను సురక్షితంగా నిల్వ చేసే ప్రదేశం ఉండాలి. సరఫరా నెట్వర్క్ ఏర్పరచండి. రైతుల నుండి నేరుగా కొనుగోలు. ఇది నాణ్యమైన పండ్లను తక్కువ ధరకు అందిస్తుంది. హోల్సేల్ మార్కెట్, స్థానిక పండ్ల మార్కెట్లో సరఫరాదారులను కనుగొనండి. శీతల గదులు, అవసరమైనట్లయితే పండ్లు తాజాగా ఉంచేందుకు శీతల నిల్వను ఏర్పాటు చేయండి. వ్యాపార పెట్టుబడులు, మొదటి పెట్టుబడి పండ్ల కొనుగోలు, వాహనాలు లేదా ట్రాలీ కోసం బడ్జెట్ తయారు చేయండి. అవసరమైన పరికరాలు, కత్తులు, తూకం కొలిమి, షెల్ఫులు మొదలైనవి కొనుగోలు చేయండి. శీతల గదులు, కూలింగ్ సిస్టమ్ తక్కువ వడిపించే పండ్ల కోసం అవసరం. వ్యాపార మోడల్, రీటైల్, చిన్న స్థాయిలో వ్యాపారం, రోడ్ సైడ్ స్టాల్స్ లేదా షాప్. హోల్సేల్, ఎక్కువ పరిమాణంలో వ్యాపారం చేస్తే ఎక్కువ లాభం పొందవచ్చు. డెలివరీ సేవలు, ఆన్లైన్ ఆర్డర్స్ తీసుకుని ఇంటి వద్ద డెలివరీ చేయడం. లైసెన్స్లు మరియు అనుమతులు, వ్యాపార లైసెన్స్ లేదా మున్సిపల్ అనుమతి తీసుకోవాలి. FSSAI licence తీసుకోవడం ద్వారా నాణ్యతను నిర్ధారించండి. మార్కెటింగ్, ఆఫర్లు, తొలి రోజుల్లో డిస్కౌంట్లు ఇవ్వండి. సోషల్ మీడియా, వ్యాపార ప్రోత్సాహానికి ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి వాటిని ఉపయోగించండి. కస్టమర్ల నమ్మకం, నాణ్యమైన పండ్లు అందించి స్నేహపూర్వకంగా ప్రవర్తించండి.
లాభదాయక వ్యాపారం కోసం చిట్కాలు. పండ్ల నాణ్యతపై దృష్టి పెట్టండి. పండ్లు త్వరగా విక్రయించేందుకు సరైన ధర నిర్ణయించండి. సీజనల్ పండ్లు ఎక్కువగా అమ్మండి. పండ్లు దెబ్బతిన్న ముందే డిస్కౌంట్లో అమ్మే ప్రణాళిక వేయండి. పండ్ల వ్యాపారం మొదట కొంచెం కష్టంగా అనిపించినా సరైన ప్రణాళిక మరియు నాణ్యతతో మీరు దీన్ని విజయవంతంగా నడుపవచ్చు.
Following the light.